హాయ్ అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎగ్గు ఎండి నెత్తళ్ళు కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, దీనికి కావలసినవి అన్నీ అయితే రెడీ పెట్టుకొని సైడ్కి అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇవన్నీ ఇదైతే ఈరోజు తీసుకున్నాను. టూ ఫిఫ్టీ అయ్యింది. మట్టి కళాయి చాలా బాగుంది. ఇంట్లో వేడి నీళ్ళు వేసి కొంచెం ఉప్పేసి బాగా మరబెడుతున్నాను, ఎందుకంటే మట్టి వాసన పోవడానికని. నైటల్లో అయితే వాటర్లో ఉంచాను, ఇప్పుడు కొంచెం తోమేసి అలాగ వాటర్ అయితే వేడి చేస్తున్నాను. దాని తర్వాత కర్రీ వండుతాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను, అదే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. గుడ్లు ఫ్రై చేయడానికి ఫస్టే ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను సైడ్కి. ఎగ్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై అయిపోయిన పక్కనకైతే తీసుకున్నాను. ఆ ఆయిల్లోనే కొంచెం అయితే జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ కళాయిలు చాలా రేట్లండి. కేరళలోనే ఎక్కువ శాతము కళాయిల ఈ మట్టి కళాయిలలో వంట చేసుకుంటారు, దీంట్లోనే తింటారు, ఆరోగ్యానికి మంచిది అని అంటారు. చాలామంది కాడ చూశాను, అయితే నేను కూడా తీసుకుంటానని ఈరోజు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తాలింపు అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండినెత్తళ్ళు వేడి నీళ్ళు కడుక్కోవాలి మంచిగా. వేడి నీళ్ళు కడుక్కొని ఇప్పుడైతే ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి అవి కూడా, ఎందుకంటే నీసు వాసన పోతుంది, అందుకోసమని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే రెండు టమాటా పళ్ళు తీసుకొని మిక్సీ పెట్టుకున్నాను, ఒక సైడ్కి అయితే పెట్టుకున్నాను. ఇది ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్న టమాటీ జ్యూస్ ఉంది కదా, అది దీంట్లో వేసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి దాంతోపాటు కలిపి. ఇది కూడా ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కారము, పసుపు, గరం మసాలా తగినంత అయితే వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వారు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు అయితే సైడ్కి అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాను కదా, అది కొంచెం వాటర్ దీంట్లో వేసుకోవాలి.
ఎక్కువ పులుపు తిన్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువే తిన్న వాళ్ళైతే తక్కువ నానబెట్టుకోండి. నేను రెండు పిక్కలే నానబెట్టాను. ఇప్పుడు ఆ వాటర్ కూడా దీంట్లో వేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొంచెం దగ్గరికే వండుకోవాలి. అంతా పులుసు పులుసులాగా అయిపోతే అసలు ఏం బాగోదు. ఇప్పుడు తగినంత అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కొంచెంసేపు అలా కలుపుకొని చూడండి, రెండు పొంగులు వచ్చిన వరకు ఇలాగైతే ఉడకాలి. దాంట్లో ఫస్ట్ అయితే మనము ఫ్రై చేసుకుని పెట్టుకుని గుడ్లు ఉన్నాయి కదండి, అవి అయితే దాంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలాగా సారు పెట్టుకోండి. చాలా చికెను మటను అసలు పక్కన పెట్టండి, ఇదైతే చాలా బాగుంటుంది తినడానికైతే. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ధనియా పౌడర్ వేసుకొని కొంచెం అలాగ కలిపేసి కొంచెం అలాగైతే ఉంచాను. ఫస్ట్ సారి మ మట్టి కుండలో వండాను కదండి, ఎలాగుంటుంది ఏంటో తెలియదు, చూడాలి. ఎవరైనా వండి తిన్నారా ఒకసారి అయితే కామెంట్ పెట్టండి, ఎలాగుందో టేస్ట్ కూడా. ఓకేనండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ అయితే. వేడి వేడి అన్నంలోనికి చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే. చాలా మంచిగా అనిపిస్తుంది కళాయిలోన మట్టి కళాయిలో వండగాన, అదో ఫీలింగ్ అనమాట, తెలియని ఫీలింగ్ ఉంది నాకైతే. ఓకేనండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.